Welcome to MASS T V. Shri Bala Tripura Sundari సమేత శ్రీ రామలింగేశ్వర స్వామి దేవస్థానంలో నవరాత్రి ఉత్సవాలకు ఏర్పాట్లు చేస్తున్నట్లు ఆలయ ఈవో విజయభాస్కర్ రెడ్డి, ఆలయ ఉత్సవ కమిటీ చైర్మన్ గ్రంథి బాబ్జీ పేర్కొన్నారు. శ్రీ భారతీపురం సుందరి సమేత శ్రీ రామలింగేశ్వర స్వామి వారి దేవస్థానంలో మూడో తేదీ నుండి దేవి నవరాత్రులు ప్రారంభమవుతాయని, ఆలయంలోని దానికి సంబంధించి ఏర్పాట్లను పూర్తి చేయడం జరుగుతుందని ఆలయ ఈవో విజయభాస్కర్ రెడ్డి, ఆలయ ఉత్సవ కమిటీ చైర్మన్ గ్రంథి బాబ్జీ పేర్కొన్నారు. మంగళవారం ఆలయంలోని వాటర్ ప్రూఫ్ టెంట్లు, విద్యుత్ అలంకరణ, పూజా సామాగ్రి తదితర వాటికి టెండర్ల ప్రక్రియ నిర్వహించడం జరిగిందన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. టెండర్ ప్రక్రియను రెండు విధానాల్లో చేపట్టడం జరిగిందన్నారు. ఓపెన్ టెండర్, స్టీల్ టెండర్ ద్వారా తక్కువ కొటేషన్ వారికి బాధ్యతలను అప్పగించడం జరిగిందన్నారు. ఆలయంలో భక్తుల కోసం వాటర్ ప్రూఫ్ టెంట్లు, విద్యుత్ అలంకరణ, పూజా సామాగ్రి, ప్రసాద వితరణ వాటికి ఏర్పాట్లకు సంబంధించి టెండర్ల ప్రక్రియ నిర్వహించామన్నారు. దేవీలవర్తో పాటు తొమ్మిది రోజుల పాటు వైభవంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు చేస్తామని తెలిపారు.
రేపు రాబోయే దసరా నవరాత్రులు పురస్కరించుకుని ఏర్పాటు చేయడానికి నిర్ణయాలు తీసుకుంటున్నాం. దాంట్లో భాగంగా రేపు ఎనిమిదో తారీఖుని ఆదివారం ఉదయం రాటముహూర్తం కూడా ఫిక్స్ చేశారు. ఈలోగా అక్కడికి కావాల్సినటువంటి నవరాత్రులకు కావాల్సినటువంటి సామాన్లు ఏర్పాటు నిమిత్తం టెండర్స్ కాల్ఫారింగ్ జరిగింది. అందులో తక్కువ రేటు టెండర్ దారి నుంచి కూడా ఇంకా ఓపెన్ చేశాక తక్కువ రేటు ఉన్న వాళ్ళతో కూడా బార్గెనింగ్ చేసి ఇంకా తక్కువ తీసుకోవడం జరిగింది. అమ్మవారి దేవాలయానికి ఆదాయం వేస్ట్ అవ్వకుండా చూడడానికే మా ప్రయత్నం ఉంటుంది. అలాగే ఏర్పాట్లన్నీ కూడా స్వయంగా చేయాలని మా సంకల్పం. అది
టెండర్కి సంబంధించి మొట్టమొదటి ఐటము వాటర్ ప్రూఫ్ టెంట్ సామాగ్రి. మనం ఎవరైతే దీనికి పర్పస్ వచ్చారో వాళ్ళందరికీ కూడా క్లియర్గా, ఎందుకంటే మాకు plus or minus ten items ఏమైనా సరే, చైర్స్ అవ్వచ్చు, పెండాల్స్ అవ్వచ్చు, ల్యాంప్స్ అవ్వచ్చు, సీలింగ్ సెట్లు అవ్వచ్చు, ఇలాంటివి ఏంటంటే మనం ఊహించిన దానికన్నా ఎక్కువ అవసరం పడవచ్చు, తక్కువ అవసరం పడవచ్చు. కాబట్టి ఏంటంటే వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా మనం క్లియర్గా చెప్పింది ఏంటంటే ఇక్కడ ఒకసారి మొత్తం టెంపుల్ ప్రాంగణం అంతా చూసుకుని మనం ఎక్కడి వరకు లైటింగ్ వేయాల్సి ఉంటుంది, ఎక్కడెక్కడ ఏది సెట్ చేయాల్సి ఉంటుంది అని చెప్పేసి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాం. అది చూసుకుని దాన్ని దాన్ని బట్టి మీరు టెండర్ వేయాలని చెప్పేసి మనం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసాం. ఎందుకంటే క్లియర్గా అందులో కూడా మనం మిగతా వివరాలన్నీ కూడా ఆఫీస్లో కన్సల్ట్ చేయమని చెప్పింది అందుకే. ఎందుకంటే ఫిక్స్డ్గా కాకుండా కొన్ని కొన్ని ఐటమ్స్ యాడ్ అవుతుంటే కొన్ని కొన్ని ఐటమ్స్ తగ్గించవచ్చు. దాన్ని బేస్ చేసుకుని మనం వాటర్ ప్రూఫ్ టెంట్ సామాగ్రికి సంబంధించి ఫస్ట్ ఐటమ్ కింద మనం టెండర్ ఓపెన్ చేసాం. ఇప్పుడు ఇందులో మనకి ఫోర్ మెంబర్స్ సీల్ టెండర్ చేశారంటే ఇందులో నాగార్జున డెకరేటర్స్ కాకినాడ వారు నాలుగు లక్షల ముప్పై ఆరు వేల ఆరు వందలు కోట్ చేశారు జిఎస్టీతో కలిపి. తర్వాత నాగార్జున సప్లైర్స్ కాకినాడ వీళ్ళు నాలుగు లక్షల అరవై వేల రెండు వందలు with G S T. Shri Aruna supply and co Kakinada వారు నాలుగు లక్షల అరవై రెండు వేల ఐదు వందలు థర్డ్. తర్వాత Shri Venkateswara tent house lighting and decorators వీళ్ళు ఆరు లక్షల అరవై వేలు వేశారు.
ఆరు
ఆరు లక్షల అరవై వేలు విత్ జిఎస్టీ అనుకుంటాను, జిఎస్టీ కదా, జిఎస్టీతో కలిపి ఆరు లక్షల అరవై వేలు వేశారు. వచ్చిన ఫోర్ టెండర్స్లో కూడా
నాలుగు వచ్చి
ఫోర్ టెండర్స్లో నాగార్జున డెకరేటర్స్ కాకినాడ వారు నాలుగు లక్షల ముప్పై ఆరు వేల ఆరు వందలు ప్రజెంట్ తక్కువ కోట్ చేశారు.
నలుగురైనా ఇంకేమన్నా వేసాను ఒకసారి చూసుకోండి.
నలుగురు నలుగురండి నలుగురు.
నువ్వు కాదు
ఎవరైనా దీనికి సంబంధించి వాటర్ ప్రూఫ్ సంబంధించి ఎవరైనా వేసి ఒకవేళ మిస్ అయిందా, రాలేదు కదా, ముందు వచ్చాయి కదా, నలుగురే పంపించారు మనకి.
అది.
ఇప్పుడు మాకు వచ్చిన ఫోర్ టెండర్స్లో నాగార్జున డెకరేటర్స్ కాకినాడ వారిది నాలుగు లక్షల ముప్పై ఆరు వేల ఆరు వందలు ఉంది. ఇప్పుడు ఏంటంటే మా ఇక్కడ మేము పెట్టుకున్న షరతుల ప్రకారం ఏంటంటే బార్గెనింగ్ కూడా చేసుకోవడానికి అవకాశం ఉంటుందని ఒక కండిషన్ పెట్టామండి. మీరు ఒకవేళ ఏమన్నా మిగతా ముగ్గురు కూడా ఇంతకన్నా తక్కువకి ఏమన్నా వేసేలా ఉంటే మాకు మీ ఒపీనియన్ చెప్పొచ్చు. ఓం శ్రీ బాలా త్రిపుర సుందరి దేవి నమః.
చిన్న బోర్డు
కాకినాడ నగరంలోనే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా అత్యంత ప్రసిద్ధి చెందినటువంటి దేవాలయమైన శ్రీ బాలా త్రిపుర సుందరి సమేత శ్రీ రామలింగేశ్వర స్వామివారి దేవస్థానంలో వచ్చే నెల అనగా
ఆ బార్డర్ అదే ఇస్తానులేండి, అదే కంపెనీ అదే క్వాలిటీ.
కండువా కూడా తీసుకోలేదు నాకు తెలియదు.
అక్టోబర్ మూడో తేదీ నుంచి పదమూడో తేదీ వరకు కూడా ఇక్కడ అమ్మవారి ఆలయ ప్రతిష్ట దృష్ట్యా ఇక్కడ అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్వహించే దసరా శరన్నవరాత్రి ఉత్సవాలకు సంబంధించిన ఇక్కడ భక్తుల సౌకర్యార్థం వాటర్ ప్రూఫ్ పందిళ్ళు, అదేవిధంగా లైటింగు,
కండువా డెబ్బై ఎనిమిది వేసింది, డెబ్బై ఎనిమిది ముప్పై ఎనిమిది యాభై
కండువా ఇంకా బాగుంటుంది, మంచి క్వాలిటీ.
ఇక్కడ పెద్ద ఎత్తున సుమారు తొమ్మిది రోజుల పాటు నవర్ణార్చన పూజలు, హోమాలు తదితరులైన పూజల సామాగ్రికి గాను, అదేవిధంగా భక్తుల సౌకర్యాలను దృష్టిలో పెట్టుకుని ఏర్పాటు చేసే వాటర్ ప్రూఫ్ పందిళ్ళు తదితరులైన ఐటమ్స్ కొరకు ఈ రోజున ఆలయంలో మా ఆలయంలో ఆలయ ఉత్సవ కమిటీ చైర్మన్ అయినటువంటి శ్రీ గ్రంథి బాబ్జీ గారి నేతృత్వంలో మరి అదేవిధంగా దేవాదాయ శాఖ ఇన్స్పెక్టర్ గారి పర్యవేక్షణలో ఇక్కడ టెండర్ల ప్రక్రియ పూర్తయింది.
ఫస్ట్ టైం ఇదే మళ్ళీ గోల్లాగా
ఈ యొక్క శరన్నవరాత్రి ఉత్సవాలకు గాను ఇప్పటికే మా ఆలయం తరపున పలు రకాలైన ఏర్పాట్లు చేయడంలో భాగంగా వచ్చే ఆదివారం నాడు అమ్మవారి శరన్నవరాత్రి ఉత్సవాలకు సంబంధించిన లాటముహూర్తం చేయడం జరుగుతుంది.
ఇదండి ఇదా.
ఆ యొక్క కార్యక్రమంలో అందరూ కూడా పాల్గొనవలసిందిగా మా ఆలయం తరపున భక్త జనకోటిని ఆహ్వానిస్తూ, ఈ యొక్క శరన్నవరాత్రి ఉత్సవాలకు గాను ఇప్పటికే మాకు స్థానిక శాసనసభ్యులైనటువంటి శ్రీ వనమాడి కొండబాబు గారు పలు రకాలైన ఆదేశాలు మొన్న దసరా మొన్న శ్రావణ మాసంలో అయినటువంటి సామూహిక వరలక్ష్మి వ్రతాలు ఎలాగైతే ఘనంగా నిర్వహించారో రాబో శరన్నవరాత్రి ఉత్సవాలు కూడా అత్యంత ఘనంగా నిర్వహించడానికి ఏర్పాట్లు చేసుకోవాల్సిందిగా ఇప్పటికీ మాకు ఆదేశించి ఉన్నందువలన ఈ యొక్క టెండర్ల కార్యక్రమం మొదటి దశగా ఈ రోజున పూర్తి చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమాలన్నింటిలోనూ మాకు అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందించినటువంటి మా ఆలయ ఉత్సవ కమిటీ చైర్మన్ శ్రీ గ్రంథి బాబ్జీ గారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, వచ్చే నెల మూడో తేదీ నుంచి పదమూడో తేదీ వరకు కూడా అమ్మవారి ఆలయానికి దర్శనానికి వచ్చి అమ్మవారి తీర్థ ప్రసాదాలు స్వీకరించవలసిందిగా ముందస్తుగా మీడియా మీడియా ముఖంగా భక్తులందరికీ ఆహ్వానిస్తూ తెలియజేస్తున్నాను. Thank you.